Hi, hello, how are you all of you, good morning, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఇక మీ చిన్నారులందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించండి. తప్పకుండా వేయించాల్సినటువంటి ఆ పల్స్ పోలియో చుక్కలు ఇవి. ఎందుకంటే మనిషి ఎదుగుదలకు, చిన్నారుల ఎదుగుదల కోసం ఈ పల్స్ పోలియో చుక్కలు తప్పకుండా వేయించాలి. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేయించేటువంటి రోజు ఇవాళ. అందరూ కూడా ఈ రోజును అర్థం చేసుకొని చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు తప్పకుండా వేయించండి. ఇక వార్తల్లోకి వెళ్దాం. ఇక ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ దేశవ్యాప్తంగా చూసుకున్న ఎంపీ ఎలక్షన్స్ అంటే పార్లమెంటు ఎన్నికలు మొదలైపోయినాయి. ఇక ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రం గురించే చెప్పుకుందాం. తెలంగాణలో ప్రధానంగా పార్టీలు అయితే ఫైట్ చేస్తున్న విషయం మీకు తెలుసు. ఒకటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఇగో ఈ మూడు పార్టీలు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఫైట్ చేస్తున్నటువంటి మీకు విషయం అయితే తెలుసు. ముఖ్యంగా మనం ముందుగా చూస్తే ఇక వారణాసి నుంచి మోదీ పోటీ చేయబోతున్నాడట వారణాసి నుంచి. ఇక గాంధీనగర్ నుంచి అమిత్ షా, లక్నో నుంచి రాజ్నాథ్. ఇక లోక్సభ ఎన్నికలకు నూట ము నూట తొంభై ఐదు మందితో జాబితా, తొలి జాబితా విడుదల చేసిర్రు. ఇది ఈ బీజేపీ వాళ్ళు నూట తొంభై ఐదు మందితోని తొలి జాబితా విడుదల చేసినటువంటి భాజపా. ఇక ముప్పై నాలుగు మంది కేంద్ర మంత్రులకు చోటు దక్కింది. ఇక సుష్మ కుమార్తెకు ఢిల్లీలో టికెట్ కేటాయించారు. తెలంగాణలో మొత్తానికి తొమ్మిది మందిని కేటాయించి తొమ్మిది మంది పేర్లు ఖరారు చేసిరు. తెలంగాణ రాష్ట్రంలో భాజపా నుండి తొమ్మిది మంది పేర్లు, అందులో ముగ్గురికి సిట్టింగ్ వాళ్ళే, ముగ్గురు సిట్టింగ్ వాళ్ళే. వాళ్ళు ఎవరంటే బండి సంజయ్, ఇంకోటి అరవింద్, కిషన్ రెడ్డి. ఈ ముగ్గురికి అయితే సిట్టింగ్ వాళ్ళకే అప్పచెప్పిర్రు. ఇక పాత కొత్తల కలయిక, కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్లకు పాత స్థానాలే ఇచ్చేసిరు. విజయ సంకల్ప యాత్ర ముగింపు సభలో కిషన్ రెడ్డి, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డిలను ఇక జనగా గజమాలతో సన్మానిస్తున్నటువంటి భాజపా నేతలు. చూస్తున్నాం కదా. ఇక ఆ ఏం బుక్కలేదు, మేడిగడ్డ పూర్తయినట్లు వచ్చిన ధృవీకరణ పత్రం టైపింగ్లో పొరపాటు జరిగింది. టైపింగ్లో పొరపాటు ఎట్లా జరుగుతుందయా? మేడిగడ్డ పూర్తయినట్టుగా ఆ ఏం బుక్కే లేదట. ఇక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీకి ఈఈ తిరుపతి రావు లేఖ రాశారు. ఈ వ్యవహారంపై మరింత లోతుగా విచారణ చేయాలని ఆ దర్యాప్తు సంస్థ నిర్ణయం తీసుకుందట. మేడిగడ్డ పూర్తయిపోయినట్లుగా ఇచ్చినటువంటి ధృవీకరణ పత్రం టైపింగ్లో పొరపాటు జరిగిందని చెప్తే అసలు ఏందన్నట్టు అది? టైపింగ్లో పొరపాటు ఎట్లా జరుగుతుంది మేడిగడ్డ పూర్తయినట్టుగా?
అంటే నీళ్ళు ఇడవంగానే మేడిగడ్డ అంటే ఏం కట్టకపోయినా నీళ్ళు ఇడవంగానే మేడిగడ్డ కొట్టుకపోతే ప్రజలు కూడా కొట్టుకపోతారు అన్నట్టు ఈ ముచ్చట చూస్తే గట్లున్నది. ఇక ఇల్లు కట్టే వేలాయే, ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం మొత్తానికి వేల అంటే సమయం ఏర్పాటు చేసింది. సమయం ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఉన్నదట. ఇందిరమ్మ ఇళ్ళ పథకం పదకొండు నుంచి ప్రారంభం కానుంది. ఈ పదకొండు నుండి ప్రారంభం చేసేటువంటి ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఏదైతే ఉందో గా తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు ఏది ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు ధరణిలో ఉన్నటువంటి దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేస్తారు కదా, గదే విధంగా వీటిని కూడా క్లియర్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే పది రోజులు సమయం పెట్టుకొని దీన్ని కూడా అట్లనే క్లియర్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక సొంత స్థలంలో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తాం, స్థలం లేని వారికి ఆర్థిక చేయూతతో పాటు జాగా. ఇక మొదటి దశలో ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల గృహాలు ఏర్పాటు చేస్తాం. ఇక పకడ్బందీగా అమలుకు విధి విధానాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు కేటాయిస్తారట. ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఐదు లక్షల రూపాయల సాయము. ఇక ఇల్లు కట్టుకోవడానికి జాగా లేకపోతే జాగతో పాటు ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తామని చెప్తున్నటువంటి రేవంత్ సర్కార్. ఇక దివ్యాంగులకు త్వరలో ఐదు శాతం రిజర్వేషన్లు. దివ్యాంగులకు ఇవాళ మొత్తం మీద దివ్యాంగుల మాట ముందుకొచ్చింది. ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్తున్నారు దివ్యాంగులకు. అంగన్వాడీలో సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ ఉపాధి హామీ కింద సొంత భవన నిర్మాణాలు. ఇక జిహెచ్ఎంసీలో మొబైల్ మొబైల్ అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటు. ఇక మహిళా శిశు సంక్షేమ శాఖ సమక్షలో సమక్షంలో సీఎం రేవంత్. ఇక ఇది ఇట్లా ఉంది. ఇక ఇంకొకటి చూసుకుంటే కడెం గేట్ల మరమ్మతులకు టెండర్ ఖరారు. నాలుగు శాతం దానికి దానికి దక్కించుకున్న నాలుగు శాతం అధికారానికి దక్కించుకున్నటువంటి గుత్తేదారు సంస్థ. నాలుగు శాతం ఈ టెండర్లను గుత్తేదారు సంస్థనే అధికారానికి దక్కించుకుందట. ఇక పనులు పూర్తికి నాలుగు నెలలు గడువు చేసిర్రు. ఈ పనులు పూర్తి చేయడానికి నాలుగు నెలలు గడువు పెట్టిర్రు. నాలుగు నెలలలో పూర్తి చేయాలి, లేకపోతే తగిన చర్యలు ఉంటాయట. ఇక లక్క గాజులకు జిఐ నగిషి. ఇక జియోగ్రాఫికల్ ఇండినే ఇండికేషన్ గుర్తింపు జారీ చేసిన చెన్నైలోని రిజిస్ట్రీ. ఇక హైదరాబాద్ నగరానికి మరో గుర్తింపు దక్కింది. పాత బస్తీలోని లక్క గాజులకు ఇక జియోగ్రాఫికల్ ఇండికేషన్ గుర్తింపు లభించింది. ఇదివరకే హైదరాబాద్ హలీంకు ఇక జిఐ ట్యాగ్ దక్కగా తాజాగా లక్క గాజులు ఆ జాబితాలో చేరాయని ప్రపంచ ప్రసిద్ధి గాంచినటువంటి చార్మినార్, లాడ్ బజార్ లాగ్ ఇక గాజులను తెలుగులో లక్కరా లక్కరాళ్ళ గాజులుగా పిలుస్తారట. మొత్తానికి లక్క గాజులకు జిఐ నగిషి గుర్తింపు దక్కింది.
సరే, ఇక ఆంధ్రజ్యోతిలో చూద్దాం ఏమొచ్చిందో. కాళేశ్వరంపై తీన్మార్, కాళేశ్వరం మీద తీన్మారట. ఇక కాగ్, ఎన్డీఎస్ఏ విజిలెన్స్ నివేదికల ఆధారంగానే విచారణ విధానాలు. ఇక ముసాయిదాను సిద్ధం చేసినటువంటి ప్రభుత్వం నిర్ణీత వ్యవధిలో పూర్తి చేయాలని సూచన. హైకోర్టు మాజీ జడ్జి నేతృత్వంలో కమిషన్. ఇక మాజీ సీఎం కేసీఆర్ సహా ఇప్పటి మంత్రి ఉన్నత అధికారులను విచారించే అవకాశం మొదలైపోయింది. మొత్తం మీద విచారణలు మొదలైపోయినాయి. కాళేశ్వరం పైన తీన్మార్ విచారణ చేయడానికి రెడీ అయిపోయినటువంటి ప్రభుత్వం. Judgement judge CAG and N D S A vigilance నివేదిక ఆధారంగానే విచారణ విధి విధానాలట. ఇక భూధన భూముల్లో కాలనాగులు ఏం జరుగుతుందో తెలంగాణ రాష్ట్రంలో ఇక వేచి చూడాలి. ఇక వట్టినాగులపల్లిలో ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు ఎకర ఎకరాలు మాయం. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ పెత్తనాలు చలాయించినటువంటి లీడర్లు చాలా మంది ఉన్నారు. కింది కింది చిన్న చోటామోటా లీడర్స్ను చూసుకుంటే ఒక్కొక్కరు ఇక ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నోళ్ళైతే భూములు విపరీతంగా కబ్జా చేశారు. అసలు అడగడానికి వాళ్ళను అడగడానికి ఎవరు కూడా ఎవ్వరు కూడా లేనటువంటి పరిస్థితి. అడిగేటు ప్రశ్నించే మనుషులే లేరు వాళ్ళకు. అట్లా కొన్ని కొంతమంది ఎమ్మెల్యేలు అట్లా చేసిరు. ఇక ధరణి ముసుగులో రెండు వేల కోట్ల విలువైనటువంటి భూములు ఇక బడా నేతల పేర్ల మీద రిజిస్ట్రేషన్. ఇక కొనుగోలుదారుల్లో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ముఖ్యంగా ఉన్నాడు. రిజిస్ట్రేషన్ చేయరాదంటూ కోర్టు హైకోర్టు పలుమార్లు చెప్పినా కానీ రెవెన్యూ శాఖ వినిపించుకోకుండా రిజిస్ట్రేషన్లు చేసినటువంటి వైనం. ఇక నిబంధనలకు విరుద్ధంగా పెద్దల పేరిట నమోదు చేసిర్రయ్యా. ఇక ఇట్లా ఇంటికి శ్రీకారం. అంగన్వాడీ కేంద్రాల్లో ఫ్రీ ప్రైమరీ విద్య. ఇక అంగన్వాడీ కేంద్రాలలో ఇప్పటి నుండి ఫ్రీ ప్రైమరీ విద్య ఇక ఆరేళ్లలోపు చిన్నారులకు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సాధ్య సాధ్యాల పరిశీలనకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. గర్భిణీలు పిల్లలకు పౌష్టికాహారం పక్కాగా అందాలి. సీసీ కెమెరాలు సహా బయోమెట్రిక్ ఇక హాజరుకు చర్యలు. అద్దె ఇళ్లలోని పన్నెండు వేల మూడు వందల పదిహేను కేంద్రాలకు సొంత భవనాలు. ఇక గ్రేటర్ పరిధిలో మొబైల్ అంగన్వాడీలు ఇక రేవంత్ ఇక మొత్తానికి ఆంక్షలు విధించారు, ఆదేశాలు జారీ చేశారు. మరో ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి ఉద్యోగ నియామక పత్రాలు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందజేత. మరో ముగ్గురు బీఆర్ఎస్ ఎంపీలు జంప్. మొత్తానికి ఇంకో ముగ్గురు బీఆర్ఎస్ నిన్న బీబీ రావు బీబీ పాటిల్ పోయింది కదా, బీబీ పాటిల్ బీజేపీలోకి పోయింది కదా, ఇంకో ముగ్గురు బీఆర్ఎస్ ఎంపీలు జంప్ కాబోతున్నటువంటి ఘటన ఇది. బీజేపీలోకి జంప్ అవుతారు. కారు దిగి కమలం గూటికి చేరునున్నటువంటి ప్రజాప్రతినిధులు, వారితో మంతనాలు సాగిస్తున్నటువంటి కమలం పార్టీ ముఖ్యులు. ఇక ఎంపీల బాటలోనే మాజీ మంత్రి కుమారుడు కూడా. ఇక వరంగల్, నల్గొండలో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు సైతం మొత్తానికి కారు దిగి బీజేపీలో చేరిపోతురు. మల్కాజ్గిరి నుంచి ఈటల పోటీ చేస్తుండు. మొత్తానికి దేశవ్యాప్తంగా చూసుకుంటే నూట తొంభై ఐదు కమలాలకు టికెట్ ప్రకటించారు, అభ్యర్థులను ప్రకటించారు. ఇక ఇంకొకటి, అత్యంత పేదరికాన్ని నిర్మూలించినటువంటి భారత్, మోదీ ప్రభుత్వ విధి విధానాలే కారణం. ఇక వాస్తవ తలసరి వినియోగంలో ఏటా రెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి, తగ్గిన పట్టణ గ్రామీణ ఇక అసమానతలు, అమెరికా మేధో సంస్థ బ్రూకింగ్స్ నివేదిక. ఇక నేడు పల్స్ పోలియో, ఇవాళ పల్స్ పోలియో దినో పల్స్ పోలియో రోజు కాబట్టి అందరికీ పోలియో చుక్కలు వేయించండి చిన్నారులకు, ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నారులకు. ఇక రాష్ట్రంలో తొమ్మిది సీట్లకు బీజేపీ అభ్యర్థులు ఖరారు చేసింది. ఇక బీజేపీ మేనిఫెస్టో జ్ఞాన్, ఇక పేదల యువత వ్యవసాయం, ఇక నారా శక్తి నారీ శక్తి దమ్తో ఇక రూపకల్పన కిషన్ రెడ్డి. రెండు వేర్వేరు మేనిఫెస్టోలు విడుదల చేస్తామని చెప్తున్నటువంటి కిషన్ రెడ్డి ఇక ఐదేండ్ల ఐదేండ్ల పాలనకు ఒకటి, రెండు వేల నలభై ఏడు ప్లాన్కు మరొకటి. ఇక వీటి కోసం అన్ని వర్గాల అభిప్రాయాలు తీసు అభిప్రాయాలు తీసుకుంటాం. ప్రధానికి ఆహ్వానం పలికేందుకు సీఎం రేవంత్ ఇక వాస్తవ వస్తారనే అనుకుంటున్నానని కామెంట్ చేస్తున్నారు. పది మందితో ప్రపోజల్ లిస్ట్, ఇక కాంగ్రెస్లో పది మందితోని ప్రపోజల్ లిస్టు పంపించారు. ఆ పది మందితోని ప్రపోజల్ లిస్టు పంపించిన తర్వాత దాంట్లో ఎవరి పేర్లు ఖరారైతాయి. ఇక సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి జాబితా పంపిన స్టేట్ కాంగ్రెస్ మరో ఏడు స్థానాలపై కుదరనటువంటి ఏకాభిప్రాయం, బీసీలకు మూడు సీట్లు ఇవ్వాలని నిర్ణయం. సీఎం రేవంత్ ఇంట్లో స్క్రీనింగ్ కమిటీ భేటీ ఏర్పాటు చేశారు. రేవంత్ ఇంట్లో భేటీ ఏర్పాటు చేశారు. ఈ భేటీ ఏదో బట్టి ఇంట్లో చేసినా బాగుండేది కదా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇంట్లో చేస్తే అయిపోయేది. ఇక వీకెండ్స్లో డ్రగ్స్ టూర్లు, మొత్తానికి డ్రగ్స్ విచ్చలవిడిగా కొనసాగుతుంది. రూట్ మార్చిన అడిక్స్టార్స్ అడిక్టర్స్ ఇక పోలీసులకు అనుమానం రాకుండా గోవా, బెంగళూరు, ముంబై అడ్డాగా పార్టీలు. ఇక వాట్సాప్లో స్పెషల్ గ్రూప్స్, ఇక కోడ్స్తో డ్రగ్స్, ఇక ఆర్డర్లు, ఇక పోలీసుల విచారణలో బయటపడుతున్నటువంటి నిజాలు. ఈ రకంగా ఉంది డ్రగ్స్ యథేచ్ఛగా కొనసాగుతున్నటువంటి డ్రగ్స్ దందా. ఇక ఇంటి పిల్లర్ను ఢీకొన్న కారు, ఇద్దరు మృతి, ఇక మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. మొత్తానికి ఒక కారు పోయి ఇంటి పిల్లర్ను ఢీకొట్టడంతో ఇద్దరు చనిపోయారు అక్కడికక్కడే, ఇంకో ఇద్దరు గాయాలతోని ఉన్నటువంటి పరిస్థితి. ఇది సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ప్రమాదం. మృతుల స్వస్థలం కరీంనగర్ జిల్లా కాచిరెడ్డిపల్లిలో కాచిరెడ్డిపల్లి. ఇక పాక్ వెళ్తున్నటువంటి చౌక ప్రాక్ పాక్ వెళ్తున్నటువంటి చైనా నౌకాలో ఇక అణ్వాయుధ సామగ్రి దొరికిపోయింది. మొత్తానికి మళ్ళీ మొదలైనటువంటి న్యాయయాత్ర, రాహుల్ మళ్ళీ న్యాయయాత్ర మొదలుపెట్టిండు. ఇక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర ఐదు రోజుల విరామం తర్వాత శనివారం మధ్యాహ్నం రాజస్థాన్లోని ధోల్పూర్ జిల్లాలో తిరిగి ప్రారంభమైనటువంటి సంగతి. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక మల్లారెడ్డి భూ కబ్జా పైన సర్కారు యాక్షన్ తీసుకుంది. కాలేజీ కాలేజీ కోసం పది గుంటల భూమి మల్లారెడ్డి కబ్జా చేసిండు. ఇంత అది సర్కారుకు ఫిర్యాదు రావడంతో చర్యలు తీసుకొని హెచ్ఎండిఏ పార్క్ స్థలాన్ని ఆక్రమించుకున్న మాజీ మంత్రి గతంలో ఎంపీగా ఉన్నప్పుడు సీఎం రేవంత్ చేసినటువంటి ఫిర్యాదు ఆధారంగా చర్యలు తీసుకున్నారు. కాలేజీ కోసం ప్రభుత్వ భూమిలో వేసినటువంటి రోడ్డు తొలగింపు ఇక జేసీబీతో తవ్వేస్తున్నటువంటి అధికారులు ఇక జేసీబీతో తవ్వేస్తున్నారు. పది గుంటలు తిరిగి స్వాధీనం చేసుకున్నారు మొత్తం మీదేగో రోడ్డు కోసం కబ్జా చేసిండట మల్లారెడ్డి. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక తీవ్ర పేదరికం భారత్లో లేదు, భారత్ తీవ్ర పేదరికం తొలగిపోయిందని అమెరికాకు చెందినటువంటి మేధో సంస్థ బ్రూకింగ్స్ ఇన్స్టిట్యూట్ వెల్లడించింది. ఇక దేశంలోని పట్టణ గ్రామీణ ప్రాంతాల మధ్య ఇక అసమానత్వ కూడా ఇక గణనీయంగా తగ్గిందని పేర్కొంది. ఇక ఇది ఇట్లా ఉంటే మరో ఎనిమిది మెగావాట్ల సోలార్ ప్లానింగ్ ప్లాంట్లు ఇక మానేరు డ్యామ్ మల్లన్న సాగర్ జలాశయంపై ఎనిమిది వందల మెగావాట్ల సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు సింగరేణి సన్నాహాలు చేస్తోంది. రాష్ట్రంలోని ఇక విండ్ పవర్ ప్లాంట్ ఏర్పాటుకు పరిశీలన ఇక చేస్తున్నట్టు ఇక సీఎండి బలరాం చెప్పారు. ఇక ఇవి మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మార్నింగ్ న్యూస్ చూసుకున్నాము.